కాలుతుంది అడిగినట్టు.
మన దుర్గవానికి దుర్గవానికి దుర్గవానికి.
రాచకొండ ఇష్ట దేవతవమ్మ తీర్చి బ్రోచిన మాధవ వర్మ మంచిని మెచ్చిన పూసపాటి కుల దేవతవమ్మ ధూమ్రాక్షిని దొర దుమ్ము చేసిన దండమండల కండన దుర్గమాసురుని దుర్విన మాత పెంచిన శశికళలకు సిరులిచ్చిన తల్లి సురదుని శోకము తీర్చిన దుర్గా సమాధి మనసుకు శాంతిని గూర్చిన తలను అణచే తల్లి క్రూర రూపముల గుల్చే తల్లి శత్రువర్గమును చంపే తల్లి శత్రుపీడలు తీర్చే తల్లి కవితానంద కళాప్రియవమ్మ సామగాన సంగీతలోలిని సిద్ధి బుద్ధి విజ్ఞాన రూపిణి దత్తాత్రేయుని విభూతి నీవే దత్తవ నీవే
ఏ రాలేదు సాయం చేస్తా చేయకుండా డౌట్ వచ్చి వాన వానడు చెప్పాడంట.
జై జై దుర్గా
సృష్టి స్థితి సంహారిని నీవే సర్వశాస్త్రముల సారము నీవే నాలుగు వేదముల నాణ్యత నీవే కాదా విద్యారణ్య సుందరుడగు శ్రీ చంద్రశేఖరునితో తీరమున వెలిసిన కోట్ల జన్మకృత పాపము తీర్చే కూడుగుడ్డలను గూర్చే తల్లి కోరిన కోర్కెలను ఇచ్చే తల్లి కూలిమితో రక్షించే తల్లి శక్తిగా నుండే తల్లి విశ్వమునల్ల ఏలే తల్లి కట్టకోటి బంగారము నీవే దీక్షత నిన్ను భక్తితో కొలచిన ఇష్టార్థములు ఇచ్చే తల్లి నీ సేవలను నిత్యము చేతుము.
జై జై దుర్గా జై జై దుర్గా జై జై దుర్గా దుర్గా జై జై దుర్గా. కట్టులు ఇస్తారా? జై జై దుర్గా జై జై దుర్గా జై జై దుర్గా జై జై దుర్గా జై దుర్గా జై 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 జై దుర్గా
శ్రీనాథ్ గురూజీ సేవలనందిన సత్సంగ సభ్యుల సేవలనందిన వెంకటరెడ్డి సేవలనందిన భవానీ సేవలనందిన భవానీ భక్తుల సేవలనందిన కనకదుర్గమ్మ కనకదుర్గమ్మ జై దుర్గా జై దుర్గా జై భవానీ జై జై భవానీ జై మాత జై జై మాత జై చండీ జై జై చండీ జై కాళీ జై జై కాళీ దుర్గా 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 జై దుర్గా జై జై దుర్గా జై జై భవానీ జై మాత జై జై మాత జై కాళీ ఆదిపరాశక్తికి.
జై జై దుర్గా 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 జై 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 దుర్గా జై జై భవానీ జై జై భవానీ జై జై మాత జై మాత జై జై చండీ జై చండీ జై జై కాళీ జై కాళీ జై జై దుర్గా జై జై దుర్గా జై జై దుర్గా జై దుర్గా జై భవానీ జై జై మాత జై మాత జై జై కాళీ జై.
శ్రీ ఆదిపరాశక్తికి.
జై.
అమ్మ భవానీలు అందరూ కూడా ఈరోజు కప్పి చేయాలి. ఈ ఒక్క బంతి దీపారాధన వెలిగించడానికి వేసాం. ఈ బంతి అవుతుండగా ఈ టేబుల్స్ కుర్చీలు తీసేస్తారు. అక్కడ నుంచి ఒక స్టాల్ ఉంది, ఇక్కడ నుంచి ఒక స్టాల్ ఉంది, రెండు స్టాల్. అంటే ఫోన్లో అది ఎక్కువ వర్షం వస్తుంది, గాలి వస్తుంది అని చెప్పి చెప్పడం వల్ల మధ్యలో వర్షం వస్తే భవానీలు అందరూ కూడా తడిసిపోతారు. ఆ చివర ఈ చివర కూడా నీళ్లు కారిపోతే మేము ప్రతి సంవత్సరం చూస్తున్నాం. ఇక్కడ కూర్చున్న వాళ్ళందరికీ ఆకులు తడిసిపోతుంది, ఈ లైన్ అంతా పోతుంది, ఇబ్బంది అవుతుందని చెప్పి ముందుగానే కప్పి ఏర్పాటు చేశాం. కాబట్టి ఇది దీపారాధన వెలిగించుకోవడానికి ఒక శాస్త్రానికి ఇలా వేశారు.
జై
విఘ్నాధిపతికి జై గణపతి,
జై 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 గణపతి, జై గణపతి, జై జై గణపతి, జై
జై జై గణపతి, గణపతి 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 గణపతి, జై జై దుర్గా, దుర్గా దుర్గా,
జై దుర్గా, జై జై దుర్గా, జై దుర్గా, జై జై దుర్గా, జై దుర్గా, జై జై దుర్గా,
జై దుర్గా, జై జై దుర్గా, దుర్గా దుర్గా, జై దుర్గా, జై జై దుర్గా, జై దుర్గా, జై జై దుర్గా, దుర్గా దుర్గా, దుర్గా దుర్గా, జై దుర్గా, జై జై దుర్గా, భవానీ నామం చెప్పడం.
జై దుర్గా, జై జై దుర్గా, జై దుర్గా, జై జై దుర్గా, జై జై దుర్గా, జై జై దుర్గా, జై దుర్గా.
జై దుర్గా, అదిగో దుర్గమ్మ, జై దుర్గా, జై దుర్గా, శ్రీ చక్రనాయకి, త్రిపుర సుందరి, రాజరాజేశ్వరి, కంచికామాక్షి, జయ మీనాక్షి, జై దుర్గా, జై జై దుర్గా, జై దుర్గా, జై జై దుర్గా, దుర్గా దుర్గా, దుర్గా దుర్గా, దుర్గా దుర్గా, జై దుర్గా, జై లక్ష్మి, జై జై లక్ష్మి, జై దుర్గా, జై దుర్గా, జై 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 దుర్గా, గడిగా, జై జై దుర్గా, గడిగా, జై దుర్గా, జై జై దుర్గా, జై దుర్గా, జై జై దుర్గా, దుర్గా దుర్గా, దుర్గా దుర్గా, జై దుర్గా, జై జై దుర్గా, అమ్మవ దుర్గా, తల్లివి దుర్గా, జై దుర్గా, జై జై దుర్గా, జై మాత, జై జై మాత, జై దుర్గా, జై జై దుర్గా, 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 జై.
దుర్గా జై జై దుర్గా జై దుర్గా జై దుర్గా జై జై దుర్గా జై దుర్గా జై దుర్గా జై జై దుర్గా శ్రీ ఆదిపరాశక్తికి, అమలవన్న అమ్మకు, ముగ్గురమ్మల మూల పుటమ్మకు, చిరారుల కొండమ్మకు, చాలా పెద్దమ్మకు, శ్రీ మహాలక్ష్మీ తల్లికి, శ్రీ మహాలక్ష్మీ తల్లికి, శ్రీ మహాలక్ష్మీ తల్లికి జై భవాని, జై భవాని,
జై భవాని, జై భవాని.
చూడ శ్రీ ఆదిపరాశక్తికి, అఖిలాండకోటి బ్రహ్మాండనాయకి, శ్రీ పరాశక్తికి. భిక్షదాతలు మీరు ఎందుకు వచ్చారు బాబా? భిక్ష తీసుకోండి భవాని, టోకెన్ తీసుకో, టోకెన్ ఇవ్వాలమ్మా. టోకెన్ భవానీ ఎలా వచ్చాడు కొంతమంది? ఈ లైన్ ఖాళీగా ఉంది, వెనకాల భవానీ స్టేజ్ కాడ భవానీ ఎలా వచ్చాడు అమ్మా? ఈ లైన్ ఖాళీ అమ్మ, ఎలా వచ్చాడు భవానీ? దారివ్వండి భవానీ, ఎలా వచ్చాడు? అక్కడ ఉన్న భవానీ ఎలా వచ్చాడు అమ్మ?
ఒకటి ఒకటి
వంట సాగా నుంచి ఫ్రై రా.
సూపర్.
ఆకులో తినేవాళ్ళు త్వర త్వరగా తినేయండి. ఈ బంతి అయ్యాక టేబుల్ తీసేస్తాం.
మరి. ఇవ్వండి.
భవానీ కొంచెం అలా పక్కన ఉండే భవానీ భవానీ ఒకసారి టోకెన్ జేబులో పెట్టేసుకోండి. టోకెన్ జేబులో పెట్టుకుని భోజనం చేయండి. ఈరోజు భిక్షదాతలు శ్రీ విజయదుర్గ మినీ ఫైనాన్స్ యలమంచిలి, శ్రీ విజయదుర్గ ఫైనాన్స్ నర్సీపట్నం అధినేతలైనటువంటి శ్రీ తాడి హరినాథ్ రెడ్డి గారు, శ్రీమతి సావిత్రి దంపతుల కుమారులు శ్రీ లచ్చారెడ్డి, శ్రీమతి దుర్గాలక్ష్మి దంపతులు, అలాగే వారి రెండవ కుమారుడు శ్రీ రామకృష్ణారెడ్డి, శ్రీమతి విజయలక్ష్మి దంపతులు, వారి మూడవ కుమారుడు శ్రీ వీర్రాఘవరెడ్డి, శ్రీమతి నర్సీపట్నం అధినేతలైనటువంటి శ్రీ తాడి హరినాథ్ రెడ్డి గారు, శ్రీమతి సావిత్రి దంపతుల కుమారులు శ్రీ లచ్చారెడ్డి గారు, శ్రీమతి దుర్గాలక్ష్మి దంపతులు, వారి రెండవ కుమారుడు శ్రీ రామకృష్ణారెడ్డి గారు, శ్రీమతి విజయలక్ష్మి దంపతులు, వారి మూడవ కుమారుడు శ్రీ వీర్రాఘవరెడ్డి గారు, శ్రీమతి విజయశాంతి దంపతులు ఈ రోజు మన దేవీ సెంటర్లో భవానీలకు భిక్షా కార్యక్రమం ఏర్పాటు చేశారు. వారిని, వారి కుటుంబాన్ని, వారి వ్యవసాయాన్ని, వారు చేసే వ్యాపారాలను కూడా శ్రీ విజయదుర్గ అమ్మవారు సదా కాపాడు రక్షించాలని కోరుతున్నాం. జై భవానీ, జై జై భవానీ.